మాత్రమే ప్రసిద్ధి ఉండేది. ఈ రోజున ఈ సమావేశం రాష్ట్రానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి సమావేశం. మీరందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా తల వంచి నమస్కారం చేస్తూ ఉన్నా. ఈ ఐక్యతే, ఈ స్ఫూర్తి ముందుకు కూడా మీరు తీసుకువెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ కూర్చున్నది కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు కాదు, చేనేతల ఆత్మగౌరవం, బీసీల ఆత్మగౌరవం అక్కడ కూర్చొని ఉంది. ఈ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క చేనేత వాడికి ఉంది. మన కులం వల్ల కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి పేరు రాలే. కందికుంట వెంకటప్రసాద్ గారి వల్లనే చేనేత కులానికి ప్రసిద్ధి పేరు వచ్చిందనే విషయాన్ని మీరు మర్చిపోకూడదు మిత్రులారా. ఏదేమైనప్పుడు కూడా మీలో ఉన్నటువంటి ఈ ధైర్యం, ఈ తెగువ ముందు కూడా తీసుకెళ్లాలని, మీ ముందు తరాలు కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నా. అంతేకాకుండా మన నాయకుడు శత్రువు సైతం గడప దాటి అన్నాడే వేడుకుంటే ఆపద్ బాంధవుడు ఆదుకున్నటువంటి ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే బీసీల బాంధవుడు మన నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ గారే. ఇటువంటి నాయకుడు మన కులాలు పుట్టినందుకు, ఇటువంటి వ్యక్తి మన కులంలో పుట్టినందుకు మనందరం కూడా అదృష్టవంతులం. ఎన్నో ఎవరి ప్రమేయం లేదు, ఎవరి అన్నదండలు లేవు, కుల బలం లేదు, ధనబలం లేదు, ఒకే ఒక బలం ప్రజాబలముతో ఉన్నటువంటి నాయకుడు ఒకే ఒక నాయకుడు.
పోతారా?
ఇటువంటి నాయకుడికి ఎంత చేసినా తక్కువే, ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే.
బస్సు పోతుందంట, ఫోన్ చేసి వస్తుందా?
మీకు తల వంచి ఎందుకు చెప్తున్నానంటే ఇంతమంది జనం ఈ ధర్మారం అనగానే ఐక్యత లేదు, ఐక్యత లేదు అంటున్నారు.
బస్సు డ్రైవరు ఫోన్ చేసిండే, ఎవరన్నా పోతామని పంపిలట్లే బస్సు దగ్గరికి.
ఈ ఐక్యత మీరు చాటారు. ఈ ఐక్యతను కూడా ముందుకు తీసుకెళ్ళండి.
బస్సు ఆడుందంట,
మీలో ఆ స్ఫూర్తి ఉంది, ఆ ధైర్యం ఉంది.
పెళ్లి పెళ్లి సెంటర్లో ఉందంట.
ఆ ధైర్యాన్ని మీ వారసులు కూడా అందజేయండి. భయాన్ని మాత్రం అందజేయద్దండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, మేకలను గొర్రెలు మాత్రమే బలిస్తారు, పులులను సింహాలను బలి ఇవ్వరు అని.
అందుకు నువ్వు ఉండు, నీతో ఎవరన్నా ఉండే వాళ్ళు ఉన్నారేమో పంపు, పోతామంటే ఎవరన్నా పంపించు.
మేకలంటే గొర్రెలను ఏమైనా వాటి వాటిని బలిస్తారు. అదే సింహం జోలికి వెళ్తారా, పులుల జోలికి వెళ్తారా, దాని గురించి ఆలోచించాలన్నా భయపడతారు.
ఆడే ఉండాలి నువ్వు లోపలికి వచ్చేకి లేదు, ఫోన్ లేదు.
మనం కూడా పులుల మాదిరి సింహాల మాదిరి ఆలోచించాలి, తిరగబడాలి.
నువ్వు ఆడే ఉండు లక్ష్మి,
ప్రశ్నించినప్పుడే మన జోలికి రారు, మన గురించి ఆలోచించాలన్నా భయపడతారు.
సిగ్నల్ ఈడే
ఏదేమైనప్పుడు కూడా ఈ సదవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై చేనేత.
ఈడే ఉండు, ఈడే ఉండు.
ధర్మవరం పట్టణం దద్దరిల్లాలి మీ అరుపులతో.
తీసాడు అట్లే ఉండు లక్ష్మి, ఆడే.
జై చేనేత. వర్ధిల్లాలి కందికుంట నాయకత్వం, వర్ధిల్లాలి కందికుంట నాయకత్వం.
నాకు ఒక గంట ఇడిచి ఫోన్ చేయి.
Thank you, thank you.